అపురూపమైన అమ్మ కథలకి స్వాగతం. ఈరోజు మనం పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో ఇచ్చిన ఎదురుచూపు అనే కథ ఏమిటో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే, అటు నుండి ఏ కబురు లేదు. ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు. ఆఖరికి పరీక్షలలోనూ ఇంటర్వ్యూలలో కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు, ఆ తర్వాత మంచి ఉద్యోగము కూడా వచ్చేసింది. దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడడం అంటే ఇప్పుడు తెలుస్తోంది అందులో ఉన్న కష్టమేమిటో. అప్పటికీ నాకిష్టమేనని పరోక్షంగా, ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా, అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు. కొంపతీసి నేనంటే వాళ్ళకిష్టం లేదా? నన్ను ఇష్టపడకపోవడానికి కారణమేమై ఉంటుంది? చూడ్డానికి బాగుంటాను, మంచి ఉద్యోగం, ఉన్న ఒక్క అక్కకు పెళ్ళయింది, వాళ్ళు బానే సెటిల్ అయ్యారు, సొంత ఇల్లుంది, నాన్నకు పెన్షన్ వస్తుంది, నేనే చూడాలన్న బాధ లేదు. మరి నన్ను కాదనడానికి కారణమేమై ఉంటుంది? ఆలోచనలతో బుర్ర బద్దలైపోతోంది. పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బావుణ్ణు. ఏదీ చెప్పలేదు. ఇప్పటికి పది రోజులైంది. ఎప్పుడూ రోజులు లెక్క పెట్టుకోని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను. ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంతే టెన్షన్ పడుంటారా? అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకెలా ఉండుంటుంది? అసలు ఆ అమ్మాయి తనకు నచ్చడానికి కారణమేమిటి? రెండు వారాల క్రిందట జరిగిన విషయం గుర్తొచ్చింది. ఉద్యోగం వచ్చిన రెండేళ్ల తర్వాత సంబంధాలు చూడడం మొదలుపెట్టారింట్లో. వద్దనడానికి తగిన కారణమేమీ లేదు. కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టడం, వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవడం, ఇంకా విసుకొచ్చి ఈ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను. నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురికి ఏకాభిప్రాయం రాలేదు. పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్ ఇలా సాగింది. ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు, అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చింది. ఇంటికో గెస్ట్ వస్తున్నారంటేనే కాస్త తయారవుతాం, అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది. గ్యారంటీగా ఈ పిల్లకి ఈ పెళ్లి ఇష్టం లేదు, ఎవరినో ప్రేమించి ఉంటుంది అని అక్క. బయట వాళ్ళు ముందునైనా కాస్త తయారై కూర్చో అని కూతురుకు చెప్పుకోలేని తల్లి రేపేదైనా తేడా వస్తే కూతురికేమి చెప్పగలదు? అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ. చాలండి, ఏమిటా మాటలు, చాలా మంచి సంబంధం అని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు. అనవసరమైన ఆర్భాటమేమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు. ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది. అంతెందుకు, ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపదంగా నాన్న.
వీళ్ల ముగ్గురి డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది. కొంచెమైనా తయారవకుండా పెళ్లి చూపులు కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని, ఎందుకలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో. అమ్మ అక్క ససేమిరా అన్నా వినలేదు నేను. నేను వెళ్ళిన పావుగంటకు వచ్చింది. సారీ, బస్సు లేట్ అయింది అంటూ ముఖం కడుక్కుని క్యాజువల్స్లోకి మారింది. ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబోసిన గులాబీలా ఉంది. మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మా నాన్న కూడా అనవసరమైన భేషజమేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే. పెళ్లి చూపులకొచ్చానని ఎక్స్ట్రాగా మర్యాదలేమీ చేయలేదు. ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు. వాళ్ల ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు. వాళ్ళింటికి దగ్గరలో ఉన్న కెఫేకి దారి తీసిందా అమ్మాయి. పెళ్లి చూపులన్నా కూడా తయారవకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అన్న నా ప్రశ్నకు అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసిందామె. కుతూహలం కొద్దీ అడుగుతున్నాను, పెళ్లి చూపులంటే అబ్బాయిలు అమ్మాయిలనే ఏముందిలేండి, అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా, మీరు మాత్రం సింపుల్గా. మాట సగంలో ఆపేశాను. పెళ్ళయ్యాక మేకప్ లేకుండా నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది. ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను. అవునా, నిజంగానా అని అనకుండా thanks అని నవ్వేసింది. అవునా, నిజంగానా, నేనంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది. ఇంతలో ఆమెకు ఫోన్. అర్జెంటు కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. ఫోన్లో మగ గొంతు. ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చెయ్యకపోయినా నాలో చిన్న అనుమానం, అక్క చెప్పిందే నిజమేమోనని. మొహమాటమెందుకు, సూటిగా అడిగేస్తే సరి. మీరెవరినైనా ఇష్టపడ్డారా అంటే ఆ అంది. అంత సూటిగా సమాధానం చెప్తుందని అనుకోలేదు నేను. నా గుండె గొంతుకులోకి వచ్చింది. ఎవరిని? నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది. చాలామందినే ఆమె సమాధానం. ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం, అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ అంటే ఇష్టం, ప్రభాస్ యాక్షన్ అంటే ఇష్టం, ఇలా చాలామందే ఉన్నారు. నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు, నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను. వేరేలా అయితే మా అమ్మా నాన్నలతో చెప్పేంత ధైర్యం, స్వతంత్రత నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది. నేను ఊహించిన ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను. మరి మీకు?
అని అడుగుతుందేమో అనుకున్నాను. అడగలేదు. అడిగి ఉంటే బావుండు. నేనింతవరకు ఎవర్నీ ఇష్టపడలేదని చెబుదామనుకున్నాను. ఆ ఛాన్స్ నాకివ్వలేదామె. ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు. ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూస్తుండడం గమనిస్తూనే ఉన్నా. తెలియనట్టు ఊరుకున్నాను. నాకక్కడి నుండి కదలాలనిపించడం లేదు. ఆమెతో ఏం మాట్లాడానో గుర్తులేదు, కానీ మాట్లాడుతూనే ఉన్నాను. ప్రతిగా ఆమె ఒకటి అరా మాటలు, ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం. నన్ను ఆకట్టుకోవడానికి అతిగా మాట్లాడటమో, అనవసర సంభాషణో, అహంతో కూడిన ప్రవర్తనో ఇవి ఇంతవరకు నేను ఆ అమ్మాయిలో గమనించనివి. ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను. మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడడం, అది అమ్మాయితో, నాకే ఆశ్చర్యమేస్తోంది. రెండు గంటలైంది, కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు. ఎదుటివాళ్లు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లు చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది. ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమమని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది. నేను ఆమెకు పడిపోయానా? సందేహమే లేదు. ఆమె నడతలో, మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తోంది. ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందనే నిర్ణయానికి వచ్చాను. ఇంటికెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను. అమ్మ అక్క గొణుక్కుంటున్నా ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్లకు తెలియపరిచారు నాన్న. అమ్మాయిని అడిగి చెప్తామన్న వాళ్ల నుండి ఇంతవరకు ఏ కబురు లేదు. మేమప్పుడే చెప్పాం కదా, మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ అక్క సణుగుడు. వాళ్ళనేమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకు తెలియచేయాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం. మా సంబంధం వాళ్ళకిష్టమేనని చెప్తే బాగుండునని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను వాళ్ళింటి దగ్గర కెఫేకి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమోనని. ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం వాళ్ళింకా ఏమీ చెప్పలేదు కదా అంటే పిచ్చోడిని చూసినట్టు చూశారు. ప్రాక్టికల్గా ఆలోచించు, సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే, మనమైనా ఇష్టం లేకపోతే తిరిగి కబురు పెట్టామా ఏంటి అని అమ్మ. ఆ అమ్మాయి ఇష్టపడ్డవాడితో సంబంధం కలుపుకుని ఉంటారులే అంటూ అన్నీ చూసినట్లు అక్క. ఇద్దరూ కలిసిన ఆశల మీద నీళ్లు చల్లేశారు. నాన్నేమీ మాట్లాడలేదు. వాళ్ళు సమాధానం చెప్పకపోవడం నాన్నకి షాకే. పెళ్లి చూపులకెళ్ళొచ్చాక వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో, చూద్దాం ఇంకో రెండు సంబంధాలున్నాయి కదా, అవి కూడా చూశాక అప్పుడు చెప్దాం అని అమ్మ అక్క అంటుంటే, మనకి సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తానప్పుడు చెప్పలేదెందుకని.
ఇప్పుడు తాను ఎదురుచూస్తున్నట్టు సమాధానం కోసం ఎదురుచూస్తారనే విషయాన్నప్పుడు గ్రహించలేదెందుకని? చాలా మూర్ఖంగా ప్రవర్తించాం. తనని తానే తిట్టుకున్నాడు. ఇన్నాళ్ళు తాము ఆడపిల్లల వాళ్ళనెంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అర్థమవుతోంది. తన వరకు వస్తేగాని తత్వం బోధపడలేదు. కొన్నాళ్ళింట్లో సంబంధాల గురించి మాట్లాడకండి, చిరాకు పడ్డాను. ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి? నన్నెందుకు వద్దనుకోవాలి? నా మీద నాకే చిరాకేసింది. ఇన్నాళ్ళు నన్నెంతమంది ఇష్టపడ్డారో, మేమేమీ సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురు చూశారో. ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు. ఇంట్లో అందరూ వెళ్ళడం, చూడడం, వద్దనడం ఇంకొద్దు. పెళ్లి చూపులని కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరి, ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు. ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది. యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఆమె కూడా ఫ్లైట్ దిగింది. ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసు అనుకుంటుంటే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులు వేశాయి. నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం. తెలిసింది నేను చేసిన తప్పేమిటో. నేను అలా వెళ్ళి ఉండకూడదు. నా ఫ్రెండ్ కోసం మాట తడబడుతుంటే నా ఫ్రెండ్ని చూపించాను. ఇంకా నా కోసమేమో అనుకున్నాను. అచ్చం సినిమాలో తమన్నా చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగరేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది. ఇది కథ. నేను మీ శ్రావణి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మన Respect Education ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.